మానవుడు నిర్మించుకున్నటువంటి నగరాలంటే ఇలాగుంటాయి. మనకు అనిపిస్తుంది మనలాంటి వాళ్ళు అనేకులు ఒక చోటుకు వచ్చారని, కానీ మనకంటే భిన్నంగా ఉన్న వాళ్ళు అంతకంటే ఎక్కువ మంది ఒకే చోటికి రావటం. అలా మనుష్యులు కేవలం నగరాలే కాదు, సంస్కృతులను నిర్మించుకున్నారు. కేవలం సంస్కృతులే కాదు, వారు నాగరికతలను నిర్మించుకున్నారు. నాగరికతలను నిర్మించుకుని రండి మనం ఎక్కిపోదాం అనుకుని దేవుని కంటే దేవుడు చేసే పరిపాలన ఏంటి, మేం చేయలేమా అన్నట్లుగా వాళ్ళు ఇమారత్తులు కట్టడం, మినారెట్లు కట్టడం మొదలెట్టారు. బబులోను అనే నగరం దానికే సాదృశ్యం. నిమ్రోదు సమయంలో కట్టిన బాబేలు గోపురం దానికే సాదృశ్యం. మనుష్యులొక్కటై దేవుణ్ణి ఛాలెంజ్ చేయటమే ఈ లోక మర్యాద. మనుష్యులొక్కటై దేవుని ఎదుట నిలబడి రండి వారి కట్లు విప్పుదుము అని భూరాజులు తమలో తాము మాట్లాడుకుంటున్నారు. చూసారా, రెండవ అధ్యాయం కీర్తనల గ్రంథం, దాని సారం ఇదే. మనిషి దేవుని యొక్క సన్నిధిని తృణీకరించటం, దాని కారణం చేత మనిషి అలా మనిషిగా బ్రతకలేకపోవటం, దేవుడు ఎలాగూ కాలేకపోయాడు. ఇదే మనిషికి ఉన్నటువంటి సమస్య. దేవుణ్ణి తిరస్కరించటం కారణం చేత he sought for safety, ఆయన సంరక్షణ కోసం వెదికాడు. ఆ సంరక్షణలో పొరుగువాణ్ణి కోల్పోయాడు. ఆ సంర